Welcome to our channel. ఈరోజు మనం Modern Indian History, ఆధునిక భారతదేశ చరిత్ర అనే సబ్జెక్ట్లో జాతీయోద్యమం అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. First question, Indian civil service
ఎంపికైన తొలి భారతీయుడు? Answer C Satyendranath Tagore. Next question,
సరికాని జత. ఇక్కడ వ్యక్తులు వాళ్ళ యొక్క రచనల గురించి మనం తెలుసుకుందాం. మధుశాల హరివంశ రాయ్ బచ్చన్.
అలాగే డిస్కవరీ ఆఫ్ ఇండియా అనేది మోతీలాల్ నెహ్రూ కాదు, ఇది జవహర్లాల్ నెహ్రూ దీన్ని రచించారు, డిస్కవరీ ఆఫ్ ఇండియా. అలాగే సావిత్రి అనేది అరవింద ఘోష్, అలాగే హింద్ స్వరాజ్ అనేది మహాత్మా గాంధీ. ఇవన్నీ సరైంది. ఒక డిస్కవరీ ఆఫ్ ఇండియా అనేది జవహర్లాల్ నెహ్రూ రచించారు. నెక్స్ట్ క్వశ్చన్,
బాలశాస్త్రి జంబేకర్ స్థాపించిన పత్రిక?
Answer is A Darpan. Next question,
రాజకీయ సంస్కరణలు కావాలని ఉద్యమించిన తొలి భారతీయుడు?
Answer is B Raja Rammohan Roy. Next question,
Lord Ripon విద్యా కమిషనర్గా విలియం హంటర్ను ఎప్పుడు నియమించారు?
Answer is C eighteen eighty two. Next question,
Statistical survey of ఇండియాను వ్యవస్థీకరించిన viceroy?
Answer A Lord Mayo. Next question,
Swaraj అనే పదాన్ని తొలిసారి ఏ జాతీయ కాంగ్రెస్ సమావేశంలో ఉపయోగించారు?
Answer is C nineteen hundred six Calcutta జాతీయ కాంగ్రెస్ సమావేశంలో ఉపయోగించారు. నెక్స్ట్ క్వశ్చన్,
జన్మభూమి ఇంగ్లీష్ పత్రికాధినేత ఎవరు?
Answer is C Bhogaraju Pattabhi Sitaramayya.
Next question, nineteen hundred eight All India Muslim League మొదటి సమావేశానికి అధ్యక్షుడు ఎవరు? Answer is B Sir Syed Ali Imam. Next question, Rabindranath ఠాగూర్ను గురుదేవ్ అని తొలిసారి పిలిచింది ఎవరు?
Answer B Mahatma Gandhi. Next question,
భారత జాతీయ కాంగ్రెస్ నాయకులు గాంధీజీని జాతీయ నాయకుడిగా ఏ సమావేశాలు గుర్తించాయి?
భారత జాతీయ కాంగ్రెస్ నాయకులు గాంధీజీని జాతీయ నాయకుడిగా ఏ సమావేశంలో గుర్తించారు? Answer B nineteen twenty Nagpur సమావేశంలో గాంధీజీని జాతీయ నాయకుడిగా గుర్తించారు. నెక్స్ట్ క్వశ్చన్, జతపరచండి. మ్యాచ్ the following. నినాదం, వ్యక్తులు. Divide and quit. Answer C. ఇక్కడ అనే నినాదం అనేది డివైడ్ అండ్ క్విట్ అనే నినాదం అనేది మహమ్మద్ అలీ జిన్నా ప్రకటించారు. అలాగే జై హింద్ అనేది సుభాష్ చంద్రబోస్. అలాగే బోధించు, సమీకరించు, పోరాడు అనేది ఆన్సర్ సి అంబేద్కర్. అలాగే జై జగత్ అనేది ఆన్సర్ ఏ ఆచార్య వినోబా భావే. ఇవి వాళ్ళ యొక్క నినాదాలు. నెక్స్ట్ క్వశ్చన్, సరైన జత. ఇక్కడ ఆన్సర్ డి పైవన్నీ సరైనవే. భారత కోకిల అని పిలిచేవారు ఎవరైతే సరోజినీ నాయుడిని భారత కోకిల అని అంటారు. అలాగే క్విట్ ఇండియా ఉద్యమకారిణి అని అరుణ ఆసఫ్ అలీని పిలుస్తారు. ఇండియన్ జోన్ ఆఫ్ ఆర్క్ అని ఝాన్సీ లక్ష్మీబాయిని పిలుస్తారు. ఇవన్నీ సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, మదన్ మోహన్ మాలవ్య ప్రపంచవ్యాప్త మదన్ మోహన్ మాలవ్య ప్రపంచవ్యాప్తం చేసిన సూక్తి ఏమిటి? నినాదం. ఆన్సర్ ఏ సత్యమేవ జయతే. Next question, nineteen forty eight operation Polo కాలంలో నిజాం సైన్యాలకు ఎవరు నాయకత్వం వహించారు? Answer A L Duce L Duce. Next question, Jodeghat Jwala Jodeghat Jwala అని ఎవరిని పిలుస్తారు? Answer B Komaram Bheem. Next question, Hyderabad state కాంగ్రెస్ను ఎప్పుడు స్థాపించారు? Answer B nineteen thirty eight. Next question, సరైన జత. ఇక్కడ పైవన్నీ సరైనవే.
సురవరం ప్రతాప్ రెడ్డి గోల్కొండ పత్రికను, అలాగే షోయబుల్లా ఖాన్ ఇమ్రోజ్ ఇమ్రోజ్ పత్రిక, అలాగే ఆంధ్ర పత్రిక అనేది కాశీనాథుని నాగేశ్వరరావు, ఇవన్నీ కూడా పత్రికా సంపాదకులు. నెక్స్ట్ క్వశ్చన్, నీల్ దర్పణ్ గ్రంథకర్త ఎవరు? Answer B Dinabandhu Mitra. Next question, భారత తొలి వితంతు వివాహం చేసుకున్న బెంగాల్ వాసి? Answer A Srish Chandra Vidyaratna. Next question, చివరి కాశ్మీర్ పాలకుడు హరిసింగ్ ఏ వంశానికి చెందినవారు? Answer B Dogra. Next question, భారతదేశపు చార్లెస్ భారతదేశపు చార్లెస్ డికెన్స్ అని కీర్తి పొందినవారు? భారతదేశపు చార్లెస్ డికెన్స్ అని కీర్తి పొందినవారు? Answer A Mulk Raj Anand. Next question, భరతఖండంబు చక్కని పాడియావు అనే దేశభక్తి గేయాన్ని వ్రాసినది ఎవరు? Answer B Chilakamarthi Lakshmi Narasimham. Next question, సైనికత్వం, సామ్రాజ్యవాదం, పెట్టుబడిదారీ వ్యవస్థకు జన్మనిచ్చిన కవల పిల్లలు అని అన్నది ఎవరు? Answer C Lala Lajpat Rai. Next question, Jana Gana Mana జాతీయ గీతాన్ని ఏ జాతీయ కాంగ్రెస్ సమావేశంలో తొలిసారి ఆలపించారు? Answer A nineteen hundred eleven Calcutta జాతీయ కాంగ్రెస్ సమావేశంలో తొలిసారిగా ఆలపించారు. నెక్స్ట్ క్వశ్చన్, నైన్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్లో కలకత్తాలో నిర్వహించిన తొలి జాతీయ సైన్స్ కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షుడు ఎవరు? నైన్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్లో కలకత్తాలో నిర్వహించిన తొలి భారతీయ సైన్స్ కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షుడు ఎవరు? ఆన్సర్ డి అతుషో అతుష్ Ashutosh Mukherjee. Next question, servant of the people society స్థాపకుడు ఎవరు? Servants of the people society స్థాపకుడు ఎవరు? Answer A Lala Lajpat Rai. Next question, Rabindranath Tagore Gitanjali గ్రంథాన్ని బెంగాలీ భాషలో ఏ సంవత్సరంలో ముద్రించారు? Answer A nineteen ten.
నెక్స్ట్ క్వశ్చన్, నైన్టీన్ ట్వంటీ నైన్లో నవజీవన్ ట్రస్ట్ను గాంధీజీ ఏ ప్రాంతంలో ఏర్పాటు చేశారు? Answer A Ahmedabad. Last question, Gandhiji Sabarmati ఆశ్రమం నుంచి ఎన్ని రోజులు యాత్ర నిర్వహించి దండిలో ఉప్పు చట్టాలను ఉల్లంఘించారు? Answer D twenty six days, ఇరవై ఆరు రోజులు. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది కాబట్టి ఈ టాపిక్ మీద ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహా సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీకు పీడిఎఫ్ రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.